వానకాలం బాగా వానలు వస్తున్నాయి. గణపతి పండుగ అప్పుడు వానలు కొడతాయి బాగా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వానలు మస్తు కొడుతున్నాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఆ దేవుడి దయ వల్ల అందరం మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఎలాంటి బాధలు లేకుండా. ఓకే, ఇగో అసలు మ్యాటర్ ఏంటంటే, మొన్న మన ఇందిరమ్మ ఇల్లు గురించి చెప్పిన కడతానని ఒక వీడియో పెట్టినా కదా. అయితే ఆ వీడియో చూసిన చాలా మంది దాదాపుగా
కొన్ని డౌట్లు అడుగుతుర్రు. కాస్ట్ ఎంత వచ్చింది ఇప్పటి వరకు, లెంత్ బీమ్ వరకు ఎంత ఖర్చు అయింది అని అంటున్నారు.
అది చెప్తే కూడా మంచిగా ఉంటుంది కదా, కొంతమందికి ఉపయోగపడ్డట్టు ఉంటుంది. అంటే ఇప్పుడు స్టార్టింగ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, ఎంత ఖర్చు అవుతుంది అని భయపడి కొంతమంది ఇంకా స్టార్ట్ చేయలేక ఆగుతారు. అయితే ఏంటంటే ఈ వీడియోతో నేను చెప్తా ఫుల్ డీటెయిల్స్ ఎంత అయింది నా ఖర్చు అనేది.
అంటే మనకు ప్రభుత్వం ఇచ్చిన లెక్క ఎంత అంటే 600 ఇచ్చింది. 600 స్క్వేర్ ఫీట్స్ లోపే ఇల్లు కట్టుకోవాలి. అంటే నేను 580 స్క్వేర్ ఫీట్స్ మాత్రమే పెట్టి కడుతున్నా 4 రూమ్లకి. ఇంకొక విషయం ఏంటంటే మనం లెంత్ బీమ్ దాకా మన సొంత పైసలు ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు బిల్ వేయరు. లెంత్ బీమ్ అయిపోయిన తర్వాత ఫోటో క్యాప్చరింగ్ ఉంటుంది. ఫోటో తీసుకొని పోయిన తర్వాతనే మనకు బిల్ పడుతుంది. పిల్లరు ఫస్ట్ పిల్లర్ ఇది ఈశాన్యంలో ఫస్ట్ పిల్లరు. ఈ పిల్లర్ పొక్క తోడినప్పుడు బెడ్ వేసిన చూసిన దొడ్డు కంకరతోని, అది మా తమ్ముడు రాకి, ఇక తమ్ముడు వేసిండు పైసలు తీసుకోకుండా. ఫస్ట్లో దొడ్డు కంకరతోని అంటే 40 mm కంకర ప్లస్ సిమెంటు ఇసుక మూడు మిక్స్ చేసుకొని వేయాలి ఫస్ట్ బెడ్. బెడ్ వేసిన తర్వాత తడకలు అనేది ఉంటాయి, తడకలు. ఆ తడకలు దాని మీద పెట్టిన తర్వాత అల్లుకున్న రాడ్డు బుట్టలు పెట్టి అప్పుడు ఫుట్టింగ్లు పోసుడు ఉంటుంది. ఫుట్టింగ్ నుంచి ఈ లెవెల్ దాకా పోసుకొని వచ్చిన ఈ లెవెల్ వరకు మీరు ఒకవేళ ఈ లెవెల్ వరకు కట్టుకొని ఇక పైన లెంత్ బీమ్ పెట్టుకొని ఈ వరకు రాడ్ కటింగ్ చేసుకొని పైనుంచి గోడలు కూడా అక్కడ దాకా పెట్టుకొని స్లాబ్ వేసుకోవచ్చు. లేదంటే ఇట్లా ఈ రాడ్తో పూర్తి అక్కడ దాకా తీసుకుపోయి కూడా ఇట్లా పిల్లర్లు వేసుకొని కూడా మనం స్లాబ్ వేసుకోవచ్చు. రెండు అంటే మనకు ఇల్లు కొంచెం మంచిగా గట్టిగా ఉండాలి అని నేను కడతాను కాబట్టి మొత్తం రాడ్లు పైన దాకా తీసుకుపోయినా, అంటే స్లాబ్ లెవెల్కి తీసుకుపోయినా. లేదంటే అవసరం లేదు అనుకుంటే గిట్ట ఈ కట్ చేసుకొని పైన దాకా గోడ తీసుకుపోయి మనం ఎంత పెంచుకుంటాం, 12 ఫీట్లో, 11 ఫీట్లో, 10 ఫీట్లో అంతవరకు గోడ తీసుకుపోయి ఆంచెల్లి స్లాబ్ వేసుకోవచ్చు. పుట్టింగుల దగ్గర నుంచి ఇగో లెంత్ బీమ్ దాకా, లెంత్ బీమ్ నుంచి స్లాబ్ లెవెల్ దాకా తీసుకుపోయినా నేను రాడ్లు 9 పిల్లర్లకు స్లాబ్ లెవెల్ దాకా మొత్తం 4 క్వింటాలన్నర పట్టింది. ఇప్పుడు మళ్ళీ లెంత్ బీమ్ వేసినా కదా సుట్టిగా, ఈ లెంత్ బీమ్ ఖర్చు చేసి నాకు ఒక 5 క్వింటాలు పట్టింది. ఇవన్నీ కలుపుకొని స్లాబ్ లెవెల్ 9 పిల్లర్లకు రాడ్డు ప్లస్ లెంత్ బీమ్కు అంత కలిపి నాకు మొత్తం 9 క్వింటాలన్నర రాడ్డు పట్టింది. పిల్లర్ దాకా మనకు రాడ్లు అవసరం లేదు మాకు అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ పడుతుంది. వీడికే కటింగ్ చేసుకోవచ్చు లెంత్ బీమ్ పై నుంచిగా, ఇప్పటి నుంచి గోడ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. మీరు మాత్రం ఖచ్చితంగా లెంత్ బీము ఇంత లెంత్ బీమ్ పోసుకోవాలి. పోసుకుంటేనే ఫస్ట్ బిల్లు పడుతుంది, లేకపోతే ఫస్ట్ బిల్ ఇయ్యరు. మెట్లు కావాలనుకుంటే ఇట్లా మెట్లకు కూడా నువ్వు ఇట్లా ఇట్లా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పోసుకోవచ్చు. దిమ్మెలు వేసుకోవాలి ఖచ్చితంగా.
ఇంకా మొత్తం రాసుకున్నా నేను లెంత్ బీమ్ వరకు, అంటే కింది నుంచి ఫుట్టింగ్ నుంచి లెంత్ బీమ్ వరకు మొత్తం ఎంత వచ్చిందంటే రాడ్ చెప్తా ఫస్ట్. ఈ రాడ్ ఉందిగా, ఈ రాడ్ నేను ఏం వేసిందంటే నేనైతే కామధేను వాడినా. కామధేనువుల ఒకవేళ కొత్త ఇల్లు కట్టాలని ఉంటే గిట్ట ఈ రాడ్ల టీఎంటీ బార్లు వేసుకోండి, మంచిగా ఉంటాయి. అంటే కొంచెం మంచిది అన్నట్టు అది టీఎంటీ అనేది. ఒక అటు ఇటు ఒక 2-3 వేలు తేడా అంతేగాని మంచిగా వేసుకోరు, టీఎంటీ వేసుకోండి మంచిగా ఉంటుంది. నేను కామధేను టీఎంటీ వేసుకున్నా. నాకు ఫుట్టింగ్ నుంచి కొంచెం పిల్లర్ కొంచెం మీదికి లేసేదాకా, అంటే ఒక 2 ఫీట్లు 3 ఫీట్లు, మీరు హైట్ ఎంత లేవట్టుకుంటారో అంత అన్నట్టు అక్కడ దాకా నాకు ఫస్ట్ ఎంత వచ్చిందంటే నేను 12 mm, తర్వాత ఇది 10 mm, ఈ రింగులు కొట్టడానికి 8 mm వాడినా. అంటే 3 రకాల రాడ్ వాడినా, 12 mm, 10 mm, 8 mm. ఈ 3 రాడ్లకు కలిసి 4 క్వింటాలన్నర అయింది. 4 క్వింటాలన్నరకు 27,300 అయింది. ఇప్పుడు ఇంకోటి ఈ లెంత్ బీమ్ ఉంది కదా, ఈ లెంత్ బీమ్ చుట్టూ మొత్తం, ఈ లెంత్ బీమ్ చుట్టూ మొత్తం కూడా మళ్ళా సేమ్ 12 mm వేసిన, తర్వాత మధ్యలో 10 mm వేసిన, రింగులు కొట్టడానికి ఏమో 8 mm. అంటే ఇప్పుడు ఎంత పడ్డది? 5 క్వింటాలు పడ్డది. 5 క్వింటాలకి ఎంత అయినాయి ఇక్కడ? 31,000 అయింది మొత్తం. ఇప్పుడు ఇవి రెండు ఈక్వల్ చేయర్రి లెంత్ బీమ్ వరకు 57,620 పడ్డది. ఇగో సో ఇప్పుడు రాడ్ లెక్క అయిపోయింది. రాడ్ లెక్క ఎంత? 57,000 చిల్లర. ఇప్పుడు సిమెంట్ బ్యాగ్స్ నాకు ఫుట్టింగ్ నుంచి మొత్తం సిమెంట్ బ్యాగ్స్ ఎన్ని పడ్డాయి అంటే ఈ లెంత్ బీమ్ దాకా 85 సిమెంట్ బ్యాగ్స్ పడ్డాయి. ఏం సిమెంట్ బ్యాగ్స్ వాడినంటే నేను అల్ట్రాటెక్ వాడినా. అల్ట్రాటెక్లో C+ అని ఉంటుంది, కాంక్రీట్ సంబంధించిన సిమెంట్ బస్తాలే వాడినా నేను ఇక్కడ దాకా. ఎందుకంటే మొత్తం ఈ కాంక్రీట్తో చేసే పనే కాబట్టి ఈ కాంక్రీట్ సంబంధించిన బస్తాలే వాడినా. అంటే మంచిగా వాడినా అన్నట్టు, కొంచెం మంచిగా క్వాలిటీ మంచిగా ఉండాలనేసి. ఇప్పుడు ఈ బస్తాలు ఎన్ని పడ్డాయి? 85 బస్తాలు పడ్డాయి. 85 బస్తాలకు ఒక్కొక్క బస్తాకు నాకు 380 85 తీసుకున్నారు. ఒక్క బస్తాకు 380. అంటే కూడికి అయితే 31,000 చిల్లర వచ్చింది నాకు. ఓకేనా? ఈ సిమెంట్ బ్యాగ్స్ ఈడికి అయింది. ఇప్పుడు నాకు ఇసుక ఎంత పడ్డదంటే నాకు ఫుట్టింగ్ నుంచి కొంచెం ఐడియాస్ దాకా 2 ట్రిప్పులు పడ్డాయి ఇసుక. మళ్ళీ తర్వాత లెంత్ బీమ్ వేసేటప్పుడు మళ్ళీ ఒక 2 ట్రిప్పులు పడ్డాయి. అంటే అది నేను మీడియం తెప్పించుకున్నా. ఈ ఇసుక రకాలు ఉంటాయి, సన్నది ఉంటుంది, మీడియం ఉంటుంది, దొడ్డుది ఉంటుంది. నేను మీడియం తెప్పించుకున్నా కాబట్టి నాకు 2000 ఒక ట్రిప్ పోసిర్రు. 2000 ఇంటూ 4 ట్రిప్పులు 8,000 పడ్డది మొత్తం ఈ లెంత్ బీమ్ దాకా, ఈ యొక్క 8,000. ఓకేనా? ఇప్పుడు కంకర ఎన్ని ట్రిప్పులు పడ్డది అంటే కంకర నాకు 3 ట్రిప్పులు పడ్డది. ఫస్ట్ ఏంటంటే 40 mm తెప్పించిన, నాకు కింద బెడ్ లేసడానికి తెప్పించిన, దానికి ఏం పోలేదు బాగా, కొంచెం ఒక ఎంత అంటే ఒక సగం ట్రిప్ దాకా పట్టింది. 40 mm అని దొరుకుతుంది, దొడ్డు ఉంటుంది కొంచెం, మనకు రోడ్లు వేసడానికి దానికి దీనికి వేస్తారు, ఇది దొడ్డు ఉంటుంది కంకర రాళ్ళు. అది ఒక ట్రిప్ తెచ్చిన, అది ఒక ట్రిప్ తెచ్చి సగం అయిపోయింది. ఇంకా మిగతా ఏంటంటే ఇంకా 2 ట్రిప్పులు, అంటే అది 20 mm అంటే కొంచెం సన్నగా ఉంటుంది. మన స్లాబ్ వేసే కంకెర స్లాబ్ వేసడానికి భీములు పోసడానికి వీటికి పనికిస్తుంది. అవి ఒక 2 ట్రిప్పులు మొత్తం ఎన్ని? ఫస్ట్ తెప్పించింది దొడ్డు కంకరనేమో 3,500 పడ్డది, ఇది 4,500.
మొత్తం ఈ 12,000 అయినాయి దీనికి. ఈ 3 ట్రిప్పులు కలిసి 12,000 అయినాయి కంకరకు. ఇగో ఇప్పుడు మనకు మెయిన్గా వచ్చేసి రాడ్డు, కంకర, ఇసుక, సిమెంటు ఇవన్నిటికి కలిసి ఇప్పుడు చెప్పిన ఇది ఈ లెక్క మొత్తం లెంత్ మీద నాకు ఎంత అయిందంటే 1,09,000 దాకా వచ్చింది. 9,000 చిల్లర, 1,09,000 చిల్లర ఈ మెయిన్ మెయిన్. ఇక ఇప్పుడు కూలీలు దానికి సంబంధించినవి చెప్తాను నేను. కూలీలకు ఎంత అయింది, అవి ఇవి ఎంత అయింది అనేది. ఓకేనా? ఇగో ఇప్పుడు కూలీల ఖర్చులు నేను 2 సార్లు చేసి పెట్టుకున్నా. అంటే ఫస్ట్ ఇల్లు కూల్పడానికి అదొక 2,500 అయినాయి. ప్లస్ మళ్ళీ మన పిల్లర్ పొక్కలు తీసడానికి 9 పొక్కలు కదా, నాకు దానికి ఒక 3,000 అయినాయి. మొత్తం ఎన్ని 5,500 జేసీబీ అయిపోయింది. ఇప్పుడు రాడ్ అల్లినప్పుడు, ఇప్పుడు ఈ రాడ్లు తెచ్చినా కదా కింది నుంచి మొత్తం ఫుట్టింగ్ నుంచి మీ దాకా రాడ్ అల్లినందుకు అవి ఒక 5,000 తీసుకున్నారు వాళ్ళు. 9 పిల్లర్లకు 5,000 రాడ్డుది. మళ్ళా సెకండ్ సార్ అల్లిన దీనికి లెంత్ బీమ్కి అల్లినప్పుడు అవి ఒక 4,000 తీసుకున్నారు, అవి 4,000. తర్వాత పిల్లర్కు బాక్సులు కట్టడానికి ఫస్ట్ నేను ఫుట్టింగ్ నుంచి మీ దాకా పిల్లర్ వేయాలి కదా, ఈ పిల్లరు అంటే ఇగో ఈ కింద నుంచి ఇక్కడ దాకా ఈ లెంత్ ప్రకారం పోసడానికి దానికి పిల్లర్ బాక్సులు ఉంటాయి. ఆ బాక్సులకు ఎంత అయినాయంటే ఫస్ట్ టైం తీసుకుని వచ్చినప్పుడు 1,000 చిల్లర అయినాయి. ఆటో ఛార్జ్ ఒక 500, 1,500 అయినాయి. మళ్ళీ సెకండ్ సారి ఇగో దీనికి ఈ లెంత్ బీమ్ ఉంది కదా, ఇట్లా కట్టడానికి ఇట్లా కట్టి దీనికి మధ్యలో ఇట్లా పోసడానికి మళ్ళీ ఈ యొక్క 2,500 తీసుకున్నారు. అంటే ఫస్ట్ కన్నా నాకు ఇప్పుడే ఎక్కువ అయినాయి ఛార్జీలు. 2,500 తీసుకున్నారు ప్లస్ ఆటో ఛార్జీ ఒక 500 వేసుకో. ఇక పిల్లర్ పోసిన వాళ్ళకి ఇప్పుడు పిల్లర్ పోసినట్టు మా వాళ్ళు పోసారు, ఆయన పైసలు ఇచ్చినాం. ఫస్ట్ సారి పోసినప్పుడు కింద నుంచి ఫుట్టింగ్ నుంచి పైదాకా పోసడానికి 10,000 తీసుకున్నారు. 10,000 ప్లస్ ఈ లెంత్ బీమ్ పోసడానికి మళ్ళీ దీంట్లో అవి ఒక 5,000, మొత్తం 15,000. 15,000 అంటే కింద నాకు పోసేటప్పుడు మా తమ్ముడు పోసిండు రాకి, అది కింద బెడ్ ఎత్తారు, దొడ్డు కంకర అని చెప్పినాక ఆ దొడ్డు కంకరతో బెడ్ ఎత్తారు. అది చెప్పలేదు నేను, మా తమ్ముడే ఇక చేసిండు అదంతా, పైసలు ఎందుకులే అన్నయ్య నేను చెప్తాను చేసిండు. ఓకే, పిల్లర్ని ఇట్లా నిలబెట్టడానికి ఒక్కొక్క పిల్లర్ నిలబెట్టడానికి మొత్తం 9 పిల్లర్ నిలబెట్టడానికి 15,000 అయినాయి నాకు. వాళ్ళు తీసుకున్నారు 15,000 తీసుకున్నారు పోసినందుకు కంకర మొత్తం కలుపుకుంటా. ఓకే, ఇది అయిపోయింది ఆ పిల్లరి. ఇంకోటి మేస్త్రీలకు, మేస్త్రి వచ్చి ఇది నిలబెట్టప్పుడు 9 పిల్లర్ నిలబెట్టడానికి ఆయనకు మొత్తం 1,500 తీసుకున్నాడు. మళ్ళీ సెకండ్ సారి ఈ లెంత్ బీమ్ అప్పుడు మళ్ళీ ఒక 1,000 రూపాయలు తీసుకున్నాడు, ఒక రోజులు అయిపోయింది కాబట్టి. ఇప్పుడు ఇంకోటి బేస్మెంట్. ఇగో బేస్మెంట్ అంటే ఏంటంటే గిది లెంత్ బీమ్కు మీద అది పెట్టించిన ఇటుకతో కట్టించిన మొత్తం చుట్టూ. ఆ ఇటుక కట్టించడానికి నాకు 8,000 అయినాయి మొత్తం. మేస్త్రీలకు, వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళకు అందరు కలిపి మొత్తం నాకు 8,000 తీసుకున్నారు. బైండింగ్ వైరు, ఇగో ఈ పిల్లర్లకు అల్లుటానికి ఈ వైరుని చూసిన చిన్న చిన్నది, ఇవి మొత్తం ఈ రింగులు కొట్టుకుంటే ఇట్లా అల్లుడు, దానికి ఒక 1,000 రూపాయలు అయింది. ఇక తట్టలో ఒక 500 రూపాయలు.
తర్వాత ఫస్ట్ సారి రాడ్డు, సిమెంట్ బస్తాలు, తర్వాత ఇక అవి తెచ్చినప్పుడు హమాలి ఛార్జ్ అని ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి, ఎంటర్ప్రైజెస్ నుంచి మనం ఇక్కడ ఇంటికి తెచ్చడానికి మనకు ఛార్జ్ చేస్తారు అన్నట్టు. ట్రాలీ ప్లస్ హమాలి ఛార్జీ నాకు ఫస్ట్ టైం 1800 రూపాయలు చిల్లర అయినాయి, 1800 తీసుకున్నారు. తర్వాత సెకండ్ సారి తెచ్చినప్పుడు ఒక 1000 రూపాయలు తీసుకున్నారు ట్రాలీ ఛార్జీ, హమాలి ఛార్జీ. తర్వాత రాడ్ కటింగ్ బ్లేడ్ అని అడిగిళ్ళు, ఈ రాడ్ కట్ చేసేటోళ్ళు, ఈ అల్లేటోళ్ళు, ఇక అదొక 150 రూపాయలు రాడ్ కటింగ్ బ్లేడ్కు. కవరింగ్ బాక్సులు అని కింద పెడతారు, కవరింగ్ బాక్సులు అంటే గింత దొడ్డు ఉంటాయి, అంటే మాల్ మంచిగా దిగటానికి కింద మొత్తం మాల్ పోవటానికి కవరింగ్ బాక్సులు పెట్టి కింద పెడతారు అన్నట్టు. దానికి ఒక 250. తర్వాత పూజారి ఆ పూజ చేసినప్పుడు కొలతలు బిలతలు అన్నీ కలిపి 1600 అయినాయి అప్పుడు. ఇక కొబ్బరికాయలు దిష్టి బొమ్మ అదొక 1000 రూపాయలు. ఇక మొత్తం వేసిన అన్నట్టు ఆల్ టోటల్ మొత్తం నాకు ఇక్కడికి వచ్చేసి రౌండ్ ఫిగర్ గ్రాండ్ టోటల్ అన్ని ఖర్చులతో సహా 1,62,012 రూపాయలు. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్ బిల్ వచ్చేసి 1,62,000 అయింది లెంత్ బీమ్ వరకు నాకు. ఓకేనా? ఇక మీరు ఎవరన్నా కొత్తగా మొదలు పెట్టుకుంటే ఉంటే గిట్ట చూసుకోండి మరి బడ్జెట్లో. ఇంకా తక్కువ వేసుకోవాలనుకుంటే గిట్ట రాడ్లో కొంచెం తక్కువ వేసుకోవచ్చు, సిమెంట్ బ్యాగ్స్ కూడా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం ఇక అది. 9 పిల్లర్లు మొత్తం 580కి 9 పిల్లర్లు వేసిన. పిల్లర్కి వచ్చేసి మొత్తం ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు అనేది మీకు కూడా చెప్పిన. ఇగో ఇది అక్కడ కిచెన్, అది ఇది హాల్ మొత్తం. ఈ మధ్యలో గోడ ఎందుకు పెట్టిందంటే నాకు తెలియక పెట్టిన, ఇది ఎవరు పెట్టుకోకండి ఖర్చు ఉట్టిగా. ప్లస్ అది కిచెను, ఇది దేవుడి గది. ఇగో ఇది ఇంకొక రూము, ఇది ఇంకొక రూము. ఇప్పుడు నేను ఇట్లా బాత్రూమ్ కట్టిన అటాచ్డ్, ఈ రూమ్ కంపల్సరీ అటాచ్డ్ బాత్రూమ్ చూపించాలి. లేదంటే మీరు ఇట్లా ఇట్లా పెట్టుకుంటే అంటే ఇట్లా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇట్లా ఈ అడ్డంలో కట్టినా మీరు ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. అంటే ఈ రూమ్కి ఈ రూమ్కే డోరు, ఆ రూమ్కి ఆ రూమ్కే, రెండు రెండు చూపించాలి. చూపించకపోతే రిజెక్ట్ కొడతాడు. ఇగో ఇట్లా ఇది ఒక బాత్రూమ్, ఇది ఒక బాత్రూమ్ కదా. ఇగో దీంట్లో మధ్యలో ఇది కంపల్సరీ ఉండాలి అడ్డబీమ్. అక్కడ కూడా సేమ్. దేని దానికి రూములు చూపించాలి, దేని దానికి రూములు చూపించకపోతే ఖచ్చితంగా రిజెక్ట్ కొడతాడు. ప్లస్ మనం ఈ ఏరియా వచ్చేసి 600 పైన దాటద్దు, 600 కరెక్ట్ 600 ఎవరు పెట్టుకోకండి, 580 లాస్ట్ వరకు అంతవరకు పెంచుకోవచ్చు, ఎవరు పెట్టుకోకండి, 580 లోపు పెట్టుకోవాలి. ఓకేనా? ఇది మన ఇందిరమ్మ ఇల్లు. నాకైతే వచ్చిన ఖర్చు ఇది ఇంతవరకు చెప్పిన, చూసి కట్టుకోవాలి మంచిగా. నాకైతే ఇక ఫస్ట్ లెంత్ బీమ్కు బిల్లు పడ్డది, ఫస్ట్ బిల్లు పడ్డది, ఇటుక కూడా తెప్పించిన. ఇక గోడలు స్టార్ట్ అవుతాయి, గోడలు స్టార్ట్ అయినాక గోడల్ని ప్లస్ ఆ స్లాబ్ వేసింది మొత్తం చూపిస్తా. ఆ స్లాబ్ ఎంత ఏరియా పెంచినా అది కూడా చూపిస్తా. అంటే ఇంతవరకే పెంచుకోవచ్చా, ఇంకా ముందుకు పెంచుకోవచ్చా అనేది ఆ వీడియోలో చెప్తా. ఓకేనా? ఇగో ఇది ఓకే. ప్రభుత్వం మనకి ఇచ్చిన నిధులని మనం కంపల్సరీగా మనం వినియోగించుకోవాలి. ఓకేనా? Thank you so much friends. ఇంకో విషయం చెప్పుడు మర్చిపోయినా, నేనైతే నా ఇల్లుని <laughs> నేనైతే ఎవరో గుత్తకియ్యలేదు. అంటే గుత్తకిచ్చినంటే వాళ్ళే చేసిపోతారు. గుత్తకిస్తే ఎంత అడిగినంటే మా ఫ్రెండ్ ఒక తెలిసిన ఆయన, అరే 7,50,000 ఇరా మొత్తం ఇల్లు మొత్తం కట్టిస్తాను అన్నాడు. కానీ ఎందుకో 7 లక్షలు అంటే వీళ్ళు ఇచ్చేది 5 లక్షలు, ఇంకా 2 లక్షలు ఏం లేవాలా అని నేను కట్టియలే. తోడ చేయించుకుంటాను, అంటే కైకిలు పెట్టి చేయించుకుంటున్నా. ఇది మాత్రం కంపల్సరీగా మ్యాండేటరీగా గుర్తుంచుకోవాలి. మీకు వీలైనట్టు పైసలు ఉంటే గిట్ట మీరు గుత్తకిర్రి, లేదంటే ప్రభుత్వం ఇచ్చిన పైసలనే మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటే గిట్ట తోడ కైకిలతో చేయించుకోరు. నేనైతే గుత్తకియ్యలేదు, ఓన్లీ కైకిలు పెట్టే చేయించుకుంటాను అన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇది. Thank you so much, thank you. Signing off Raju Bedigala. జై హింద్, జై బోలో భారత్ మాతాకి జై.